ఈ 3 వారాల ఏం నేర్చుకున్నారు?
Sir, Bigg Boss house లో manikanta జెన్యునా ఫేకా సార్?
manikanta నిజంగా హౌస్ లో మోస్ట్ టిపికల్ పర్సన్, హానెస్ట్ గా చెప్తున్నా నేను. ఎందుకంటే
అసలు manikanta అర్థమయ్యాడా మీకు?
అంటే ఊరికే
ఒకటి చెప్తా, manikanta సిచ్యువేషన్ బట్టి మాటలు మారుస్తుందని నాకు అనిపించింది హానెస్ట్ గా. నేను హౌస్ లో ఉన్నప్పుడు అంటే నేను ఎగ్జాక్ట్లీ బయటకు వచ్చే ముందే జరిగింది అది, కొంచెం కొన్ని కొన్ని జరిగినాయి. ఇప్పుడు అది ఎట్లా అంటే అది ఫుల్ కెమెరాతో మాట్లాడుతూ ఉన్నాడు వాడు వెళ్ళి గంటలు గంటలు, అసలు మాకు అర్థం కాదు.
స్ట్రాటజీ అనుకోవచ్చు.
అది 100% స్ట్రాటజీ అన్న.
ఫస్ట్ వీక్ వెళ్ళిపోవాల్సిన వాడు
ఫస్ట్ వీక్ వెళ్ళిపోవాల్సిన వాడు నేను ఒకటే ఒక పాయింట్ ట్రిగ్గర్ చేస్తే వాడు బయటకు వచ్చి అన్నాడు, నువ్వు అడిగిన క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ లేదు, అందుకే నేను గివప్ ఇచ్చేసిన డిస్కషన్స్ లా. అప్పుడే నాకు అర్థమైంది నువ్వు పాయింట్ టు పాయింట్ మాట్లాడతావని, నా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటాను అన్నాడు. ఫస్ట్ వీక్ అంత ఘోరంగా ఫ్లక్చువేట్ అయిన ఒక పర్సన్ సెకండ్ వీక్ డన్ వన్ flip అయిపోతే, ఇది అమ్మాయి వీడు 1 వీక్ ఎట్లా మారిండ్రా అని ఒక షాక్ లో ఉన్నా, మారితే మంచిదే కదా అని కూడా అనుకున్నాను. ఆ తర్వాత సిచ్యువేషన్ బట్టి ఏడుస్తా ఉన్నాడు.
కంటెంట్ ఇస్తున్నాడు.
నాకు అక్కడ నాకు ఎందుకు నేను అనుకున్నా అంటే, ప్రతిసారి నా వైఫ్ నా పాప, నా వైఫ్ నా పాప అంటాడు. నేను 5 వారాలు ఉంటే చాలన్నా నా టార్గెట్ సేఫ్, నా పాప నా దగ్గరకు వస్తుంది అని అన్నాడు. వీడికి ఎన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏమో అనుకుని ఆగిన. ఆ పాయింట్ మీద స్టిక్ ఆన్ అంటే నాకు వాడి మీద డౌట్ రాకపోయేది. సడన్ గా ఎగ్ టాస్క్ లో పోయి మూల కూర్చొని ఏడుస్తా ఉన్నాడు.
కప్పు గెలవాలన్నా.
ఎందుకు కప్పు గెలుస్తా నీ మొన్న కదా నువ్వు 5 వారాలు ఉన్నావు, కప్పు ఎట్లా వెళ్ళిపోయినావురా నువ్వు? సో ఏది నమ్మాలన్నా? సో అందుకనే నేను వాడి మీద ఫ్లిప్ అయిపోయాను. ఆహా వీడు ఖచ్చితంగా హానెస్ట్ గా ఆడతలేడు అని నాకు అనిపించింది. అండ్ ఇంకోటి, manikanta మీద 2 అలిగేషన్ల వల్ల నేను ఇంకా ఎక్కువ ఫీల్ అయినా. వాని క్యారెక్టర్ దాన్ని ఏమంటారు పదం కరెక్ట్ చెప్పాలంటే, ఇద్దరు అమ్మాయిలు ఎమోషనల్ గా నన్ను మోసం చేసిండు అని అన్నారు. అది చాలా బాధాకరమైన మాట. ఇద్దరు అమ్మాయిలు సేమ్ పాయింట్ రైజ్ చేసారు, నువ్వు ఫీలింగ్స్ తో ఆడుకొని పాయింట్లు తీస్తున్నావు అని. సో అది నాకు చాలాసార్లు నాకు కూడా అనిపించింది. ఎస్పెషల్లీ అది దోశ అది క్లియర్ గా చూపించిండు నాకు సార్, ఆడ ఏం లేదు, ఇటు పుల్ల పెట్టిండు ఇటు పెట్రోల్ వేసిండు. సో అట్లా ఉండడం రాంగ్ అని నాకు అనిపించింది. సో అట్లీస్ట్ నాకు ఇంకొకటే ఒక ఆప్షన్ ఏముండే అంటే, వెళ్ళిపోతున్నప్పుడు వానికి బ్లాక్ రోజ్ ఇచ్చి manikanta దోశ ఉంది చూసినా అట్లాంటి సిచ్యువేషన్ అవాయిడ్ అయ్యా, ఇంక ఇది ఒకటే నీకు నేను ఇచ్చే సజెషన్ అని బయటకు వచ్చేసిన అంతే.
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ నెక్స్ట్ వీక్
బ్రో, సోనియా గేమ్ ఎట్లుంది బ్రో హౌస్లో?
సోనియా స్ట్రాంగ్ అయితే ఆడతలేదు, సోనియా మాటలే ఉన్నాయి, ఆ మాటలే ఉన్నాయి సోనియా. నాకు తెలిసిన సోనియా ఫైటర్, కానీ ఆ ఫైటర్ నాకు ఎక్కడ కనబడలేదు.
ఎవరు
ఫస్ట్ 2-3 రోజులే కనబడ్డది. ఆ తర్వాత ఆమె ఎందుకు సైలెంట్ అయింది, ఏమైంది నాకు అసలు నో ఐడియా.
సోనియా మన రతిక అనుకోవచ్చా? అంటే లవ్ ట్రాక్
ఈ ట్రాక్ దిగిన బయటకు వచ్చినా నాకు కొన్ని క్వశ్చన్ అడిగితే నాకు నెత్తి ఖరాబ్ అయింది. వాళ్ళతో ఉన్నా కదా సోఫాల పక్క పక్కన ఇన్ని జరిగినాయి అనుకున్నాను నేను.
అన్న manikanta బిట్టు దిగాని షాక్ అయ్యారా?
నేను షాక్ అయినా నిజంగా. ఆ రోజు ఘోరంగా ఏడ్చింది. నేను అన్నా సరే ఇంక హెయిర్ ఉండాలి కదా, ఏమైంది?
భలే కవర్ చేసిండు వాడు, నీట్గా కవర్ చేసిండు.
చాలా సెట్ అయిపోయింది.
ఆ బిట్ మస్తు సెట్ చేసుకున్నాడు వాడు, సూపర్ సెట్ చేసుకున్నాడు. అంటే మనం యాక్టర్స్ అన్నా మనం నీట్గా కనబడాలి కదా అన్నాడు. అది మంచిగా అనిపించింది.
అంటే హగ్స్ కూడా ఎక్కువైనాయి కదా మణికంఠకి, ఏదో కరువు ప్రాంతానికి వచ్చినట్టున్నాడు.
అది నేను ఎన్నిసార్లు పక్కకుండి నవ్వుకున్నాక అర్థంగా అయిపోయింది. సడన్ గా వచ్చి నాకు ఒక హగ్గి అని చెప్పి ర్యాండమ్ వచ్చి హగ్ చేసుకుని వెళ్ళిపోతాడు. యష్మి ఫీల్ అయిన తర్వాత నాకు కొంచెం ఆక్వర్డ్ అనిపించింది. అప్పటిదాకా నేను
యష్మి కావాలనే బ్లేమ్ చేసింది, ప్రతి ఒక్కరు లాక్ చేసుకుంటారు కదా యష్మిని. మరి manikanta ఎందుకు కావాలని బ్లేమ్ చేసినట్టు?
manikanta యష్మికి కోల్డ్ వార్ అవుతుంది. ఎందుకంటే యష్మిని వాడు ఫ్లర్ట్ చేస్తా ఉన్నాడు. ఎట్లా అంటే యష్మి నువ్వు చాలా క్యూట్ ఉన్నావు అని, సారీ సిప్రియ అంటాడు. సిరిప్రియ వాళ్ళ వైఫ్ పేరు ఇక్కడ ఉంటది వెనకాల ట్యాగ్. సారీ సిప్రియ నువ్వు చాలా క్యూట్ ఉన్నావు యష్మి అని ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు. అరే నీకు పెళ్ళైంది కదరా అంటే పెళ్ళైతే ముందు ఫ్లర్ట్ చేద్దాం అంటాడు, ఇది హెల్తీ ఫ్లర్టింగ్ అంటాడు. సో ఇవన్నీ నేను చూసుకుంటూ వచ్చి వీడు ఇంతేలే చిల్ అవుతున్నాడు అని అనుకున్నా. యష్మి కూడా సరదాగా తీసుకుంది. ఎప్పటిదాకా సరదాగా తీసుకుంది, వాళ్ళు జోక్ జోక్ లో మాట్లాడిన మాటలు అనేది సల్లకిలో పాయింట్ చేసి నామినేట్ చేసేసరికి ఫ్లిప్ అయిపోయింది ఆ పిల్ల. సో ఆమె యష్మి కరెక్ట్ చెప్పాలంటే గేమ్ ని గేమ్ లాగా ఆడుకుంటా నువ్వు ఫ్రెండ్ గా నువ్వు ఎవ్వరు అనగా నువ్వు తప్పు చేస్తే పాయింట్ అవుట్ చేస్తే ఒకే ఒక straight forward candidate Yashmi house లో.
అన్న నబీల గురించి చెప్పండి. అసలే మీరందరూ బాగా ఆడుతున్నారు అంటారు, ఆట అయితే ఏం కనిపించట్లేదు.
నబీల్ ఆడతాడు. నబీల్ కి ఇది బ్యాక్ ఇంజరీ ఒకటే, చెయ్యి ఇంజరీ ఉన్నది. కానీ నబీల్లో ఉన్న బ్యూటీ ఏంటంటే నబీల్ కూడా సేమ్ యష్మి లాగా, నువ్వు ఎంత ఫ్రెండ్ అనగా నువ్వు మిస్టేక్ చేస్తే నామినేషన్ లో బరాబర్ పాయింట్ అవుట్ చేస్తాడు. కాబట్టి దాన్ని కొంచెం ఎగ్జాజరేట్ చేస్తాడు, అది వాడి స్టైల్.
టాప్ 5 లో ఉంటాడండి నబీల్ అఫ్రీది.
వాంటెడ్ 100% కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే ఫిజికల్ టాస్క్ లో గివ్ అప్ చేయడు. అండ్ నబీల్ క్విక్ లర్నర్ అన్న. ఇప్పుడు నేను ఈ మాటలు మాట్లాడిన తర్వాత నన్ను రెడ్ కార్డ్ ఇచ్చింది కదా నాకు, నేను చెప్తున్నా కదా వాడిది నా సేమ్ స్లాంగ్, మేము వాడు కూడా చాలాసార్లు నాతో అలాంటి మాటలు మాట్లాడాడు. నేను చెప్తున్నా హౌస్ అయిపోయేదాకా వాడు ఆ మాటలు మాట్లాడు, ఎందుకంటే మైండ్ లో పెట్టుకున్నా అంటే వాడు అస్సలు ఏదైనా నెగిటివ్ అవుతుంది ఒకరికి అని అంటే అది పెట్టుకొని ఆడతాడు. అది ఆబ్వియస్లీ వెరీ కాన్షియస్ ఉంటాడు. అది ఖచ్చితంగా ఒక గేమ్ వర్క్ ఉండాలి, వాడికి ఉన్నది, వాడు ఉంటాడు టాప్ 5.
సార్ నబీల్ అఫ్రీది చూస్తుంటే ఒక రాహుల్ సిప్లిగంజి, ఒక సోహెల్ లాల్తో పోల్చుకోవచ్చా?
లేదు లేదు, అంత అగ్రెసివ్ కాదు నబీల్. నబీల్ ఎక్కడ కావాలో అక్కడ అవుతాడు. Nabeel is very calm composed, చాలా కామ్ కంపోజ్డ్.
కన్నింగ్ అయితే కాదు కదా, కన్నింగ్ అయితే కాదు కదా.
అస్సలు కాదు నబీల్ చాలా హర్ట్ చాలా మంచిగా
మోస్ట్ కన్నింగ్ ఎవరన్నా ఇప్పుడున్న వాళ్ళు?
కన్నింగ్ లాగా అని చెప్పగాని ఇంకా నాకు అర్థం కాని క్యారెక్టర్స్ లో ఒకటి విష్ణుప్రియ ఒకటి అర్థం కాదు. ఆమె రాదు, నీకు ఇప్పుడే చెప్పినా నాకు అర్థమైతే లేదని నాకే లోపలలోనికి అర్థం కాలేదంటే బయట ఉన్న వాళ్ళకి అసలు అర్థం కాదు.
టాప్ 5 లో
సో డెఫినెట్ గా తను రాదు.
ఓకే అన్న, నిఖిల్ ఆటపై మీ ఒపీనియన్ ఏంటి?
నిఖిల్ నేను విన్న ఆట వేరే, నిఖిల్ నేను చూస్తున్న ఆట వేరే.
అంటే సోనియా ట్రాప్ లో పడడం వల్ల ఆట డౌన్ అవుతుందా?
వాడు చాలా ఎమోషనల్ అయిపోయాడు. నాకు అందుకే అర్థమైంది. నేను వచ్చే 2 రోజులు నిఖిల్ నాకు సోనియా మీద డిస్కషన్. ఒకటే ఏంటంటే అరే ఆమె అన్నీ ఆమె చెప్ప, ఆమె అడిగిన అన్ని చేయాలనుకుంటుందిరా అని వాడు అంటాడు. నేను మరి నీకేమైందిరా, నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్, నువ్వు అంతా ఫైట్ చేస్తున్నావు, నీకు ఏమైంది అంటే ఏమోరా నాకు అర్థమవుతలేదు. అండ్ ఇంకోటి ఏమైందంటే వాడి దరిద్ర పాపం ఉన్నది 3 వారాలు కానీ నలుగురితో లింకేసారు వానికి. ఆ 3 వారాలల్లా వానికి ఎవరితో మాట్లాడాలన్నా భయం అవుతా ఉన్నది. సో అట్లా వాడు ఏది మాట్లాడితే ఎటు పోతానో ఒక భయంలోకి వెళ్ళిపోయాడు. కానీ నిఖిల్ అది కాదు.
నిఖిల్ జెన్యునా ఫేకా సార్?
బ్రో, మీకు
ఎవరు నిఖిల్ చాలా జెన్యున్ క్యాండిడేట్, కానీ ఎమోషన్స్ వాడి గేమ్ తొక్కేసినాయి.
నిఖిల్
నేను వచ్చినప్పుడు అదే చెప్పిన, అవన్నీ వదిలేశారు ప్లీజ్, నాకు ఆ పాత నిఖిల్ కావాలి అని.
బ్రో మీకు సోనియా 10 ఇయర్స్ నుంచి తెలుసున్నారు కదా, సో బయట ఉన్న సోనియాకి లోపల ఉన్న సోనియాకి తేడా ఏమైనా గమనించారా?
బయట ఉన్న సోనియా వెరీ అగ్రెసివ్ అండ్ ఒకసారి మాట మాట్లాడితే ఇంకోసారి అదే మాట మీద స్టిక్ అనే ఉంటుంది. నేను ఎగ్ టాస్క్ లో 2 సార్లు ఫ్లిప్ అయింది అదే. ఫుడ్ గురించి నువ్వు ఏడ్చినావు ఫస్ట్ వీక్ లో, అరే అమ్మ నాకు తెలిసిన ఫ్రెండ్ ఈమెనే కదా అని నేను బాధపడ్డా. అదే ఫుడ్ గురించి మేము తెల్లారి 1 అవర్ మాకు ఇచ్చినప్పుడు మేము వండుకుంటామని అన్నాం. అరే మేము జస్ట్ బ్రేక్ఫాస్ట్ వండుకుంటామని అంటే వాళ్ళు వండుకుంటామన్నారు, నీ అక్క ఎందుకు ఇలా పంచాయతీ మీరే వండుకోరా అని చెప్తే బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్ కలిపి వండుకున్నారు వాళ్ళు. గంట గంట పాటు టైం తీసుకున్నారు. మరి నిన్న మీరు ఫుడ్ గురించి అందరు ఆకలి గురించి అంతా మాట్లాడారు, మీరు గంటన్నర టైం తీసుకుంటే మరి మేము గంటన్నర ఆగాలి కదా. నబీల్కి గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది, నబీల్ టాబ్లెట్ వేసుకోవాలి. ఆదిత్యకి ఇష్యూ ఉంది, ఆదిత్య టాబ్లెట్ వేసుకోవాలి. మరి మీ దాంట్లో అట్లా ఎవరు లేరు హెల్త్ ఇష్యూస్. సరే మీకు ముందు టైం ఇచ్చినా మరి తీసుకోవచ్చు కదా. ఆ ప్రేమ ఇక్కడ ఏమైంది? ఫోటో టాస్క్లా దెబ్బ తాకుతుంది దెబ్బ తాకుతుందనే ఫిజికల్ వైలెన్స్ అవుతుంది చెప్పి అన్నిసార్లు ఆపింది. అన్నిసార్లు మీరు ఆపినప్పుడు ఎగ్ టాస్క్లో కూడా ఫిజికల్ వైలెన్స్ అవుతున్నప్పుడు మీరు ఎందుకు ఆపలేదు? సో ఇప్పుడు ఆ సోనియా నిజమా ఈ సోనియా నిజమా అని నేను అడిగితే నా ఇంటెన్షన్ అది కాదురా. ఇక నేనేం మాట్లాడుతా దానికి?
మీకు 10 years friendship కదా, తెలిసి ఉండాలి కదన్నా.
మీకు బయట తెలిసిన సోనియా అండ్ లోపల ఉన్న సోనియా మీకు.
కాదనే చెప్తున్నా కదా, కాదని చెప్పిన నేను కాదనే చెప్తున్నా.
అంటే కన్నింగ్ అని అర్థం కదా.
100% ఆడలేదు, అదే చెప్పిన 100% ఆ సోనియా అయితే ఈ గేమ్ ఆడలేదు, ఓన్లీ మాటలు మాత్రమే ఉన్నాయి.
బ్రో, ఇప్పటి వరకు ఎక్కువ టాస్క్లు ఫుడ్ కోసం పెట్టారు కదా
అభియానా
అన్న అమ్మ
బ్రో.
అన్న, బిగ్ బాస్ లో ఉండాలి అంటే, బిగ్ బాస్ లో ఉండాలి అని అంటే గేమ్ ఆడాలా, కంటెంట్ ఇవ్వాలి?
ఒక్కటే క్వశ్చన్, రెండు రెండు కన్ఫర్మ్ రెండు. ఎందుకంటే మా వైఫ్ బయటకు వచ్చినాక అన్నది, నువ్వు ఎక్కువ కనబడలేదురా ఫస్ట్ 2 weeks 3 weeks అని అన్నది. నేను నా ఏడి చూసినావు కదరా, నేను కనపడకపోతే అన్ని ఎమోషన్లు ఏడికేలు ఉంటాయి. బట్ స్టిల్ వాళ్ళు ఎందుకు ప్లే చేయలేదు నాకు తెలియదు. నా గురించి 11 మంది నిలిచినారు కదా, వాడు వెళ్ళకూడదని. సో అట్లీస్ట్ నేను ఎంతవరకు వాళ్ళతో బాండింగ్ ఉన్నా, ఎంత గేమ్ అన్న వాళ్ళకు కూడా తెలుసు కదా. నేను ఒక నార్మల్ అంటే నేను మేము ఆడకపోయి ఉంటే వాళ్ళకి ఏం అవసరం నా గురించి డిఫెండ్ చేయడానికి, వాడు మంచి ప్లేయర్ మంచిగా ఆడతాడనే వాళ్ళకి తెలిసింది. ఫస్ట్ వీక్ నుంచి నేను ఆడుతున్నాను, అది ఒకటే గేమ్ నేను గివప్ చేసిన అంటే ఫిజికల్ డ్యామేజ్ అవ్వద్దని నా ఇంటెన్షన్. నేను చెప్పిన మీ ఇష్టం మీరు ఆడుతా అంటే ఆడుకోండి అన్న కాబట్టి నేను గివప్ చేసిన, అది okay.
బ్రో, first week nomination points మీరు ఒక్కలే.